ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉందనే దానికి ఇవాళ మరి మాగంటి బలరాం గారు, ఆయన ఫ్యామిలీ సత్యనారాయణపురంలో బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినటువంటి బలరాం గారు, శ్రీనివాస్ గారు ఎంఆర్డి అంటారు. మరి ఇటువంటి కష్టం ఎవరు ఏ కుటుంబానికి రాకూడదు. తన శ్రీమతికి ఒక బ్రెయిన్లో క్లాట్ వచ్చిందనంటే దానికి ట్రీట్మెంట్కి దాదాపు ఇరవై ఇరవై ఐదు లక్షలు ఖర్చు అవుతాయని చెప్పి డాక్టర్లు ఎస్టిమేషన్ ఇస్తే, స్థానిక ఎమ్మెల్యే మల్లాది విష్ణు, మరి జనోద్ధారకుడు, ముఖ్యమంత్రి ఏమో అసలు ఏ ఇంట్లో చీమ కుట్టినా మేమే వెళ్ళి ఆదుకుంటామని చెప్తున్నటువంటి వైసీపీ నాయకులు ఎక్కడా కూడా స్పందించట్లేదు అనే దానికి ఇది సత్యనారాయణపురం నడిబొడ్డులో ఉన్నటువంటి మరి ఈ కుటుంబమే నిదర్శనం. ఎందుకంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతాయంటే ఆయన ముఖ్యమంత్రి సహాయ నిధికి అప్లై చేసుకుంటే అప్లై చేసుకున్నంత మొత్తం ఇప్పిస్తానని చెప్పి సాక్షాత్తు స్థానిక ఎమ్మెల్యే బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి మల్లాది విష్ణు లెటర్ ఇచ్చి, చావు బతుకుల మధ్య పేషెంట్ ఉంటే ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఆ కుటుంబానికి ఇవ్వకపోవటం దుర్మార్గం. పైగా బేరాలు ఆడుతూ ఉన్నారు. పాతి లక్షలు ఇస్తే మాకు పది లక్షలు కమిషన్ ఇవ్వాలి, లేదంటే పది లక్షలు ఇస్తే మాకు మూడు లక్షలు ఇవ్వాలి, మూడు లక్షలు ఇస్తే మాకు యాభై వేలు ఇవ్వాలని చెప్పి కమిషన్లో బేరం ఆడుతూ ఉన్నారు. ఇంత దుర్మార్గపు అవినీతి ప్రభుత్వం ఇంకొకటి లేదు. గత ప్రభుత్వంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఇదే నియోజకవర్గంలో ముప్పై కోట్ల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి కింద అప్లై చేసుకున్న వాళ్ళకి వాళ్ళ కులము, మతము, పార్టీ అనేది చూడకుండా వాళ్ళకి తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళి చెక్కులు ఇచ్చాం. ఇదే సత్యనారాయణపురంలో మూడు కోట్ల రూపాయలు ఈ ఒక్క డివిజన్లోనే అడిగిన వాళ్ళకి అడిగినంతగా సహాయం చేశాం. మరి వాళ్ళ ప్రకటనలకి పేరుకే గొప్ప అయినటువంటి ఈ ప్రభుత్వం ఒకవైపు కలెక్టర్ లెటర్ ఇచ్చాడు, స్థానిక ఎమ్మెల్యే అయిన మల్లాది విష్ణు లెటర్ ఇచ్చాడు. కానీ ఎక్కడ లోపం ఉంది అని అంటే లెటర్లకే పరిమితం అవుతా ఉన్నారు, ప్రకటనలకే పరిమితం అవుతా ఉన్నారు. అప్రూవల్ చేశామని అప్రూవల్ లెటర్ ఇచ్చారు, కానీ నిజానికి వచ్చేటప్పటికి వాస్తవానికి ఒక్క రూపాయి కూడా చిల్లికవ్వ కూడా ఈ కుటుంబానికి రాలా. ఏం చెప్తారు సమాధానం ఈ ప్రభుత్వం? ఇప్పుడు ఆయన అంటా ఉన్నాడు, నేను ఇంక నా భార్య మెర్సీ కిల్లింగ్ అప్లై చేసుకుంటామని. ఆమె పేషెంట్ చెప్తా ఉంది, నన్ను చంపేసేయండి, ఇంకా నేను నా భర్తకు శక్తి లేదు, ఇంతకు మించి నా కుటుంబానికి శక్తి లేదు, నాకు వైద్యం చేయించడానికి అని చెప్పి. అంటే ఇంత దయానీయ పరిస్థితుల్లో ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో ప్రజలు ఉన్నారంటే, మళ్ళా పేరుకేమో బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్, ఒక్క బ్రాహ్మణుడు కూడా గుళ్ళో వంద రూపాయలు చందా వేసినటువంటి పాపాన్ని పోలే. ఒక్క బ్రాహ్మణుడు కూడా ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధి కానీ, బ్రాహ్మణ కార్పొరేషన్ సహాయ నిధి కానీ ఒక్కళ్ళు కూడా ఈ ప్రభుత్వం ఉపయోగపడలా. ఈ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ చెప్పి పదవి అనిపిస్తూ ఏ ఏ ప్రజల ఓట్లతో ఏ బ్రాహ్మణ ఓట్లతో గెలిచినటువంటి ఈ ఎమ్మెల్యే చిల్లిగవ్వ కూడా సహాయం చేయడానికి ముందు రాదు. నేను అందుకనే ఈ వీడియో ద్వారా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా, ఈ ఎమ్మెల్యేని హెచ్చరిస్తా ఉన్నా, నీ జోబులో డబ్బులు కాదు ఇచ్చేది, ప్రజల కోసం ప్రజల పన్నులతో నడిచే ప్రభుత్వం, ప్రజలకు ఇబ్బంది వచ్చినప్పుడు ఆదుకునే ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఈ డబ్బుల్ని ఆ కుటుంబానికి సహాయం చేయమని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇరవై మూడు లక్షలు ఇప్పటికీ ఖర్చు పెట్టిన బిల్లులు ఉన్నాయి. ఆ బిల్లులన్నింటినీ అవినీతి లేకుండా, నీ లంచాలు లేకుండా, నీ కమిషన్ లేకుండా వాళ్ళకి ఇచ్చి ఆదుకోమని డిమాండ్ చేస్తా ఉన్నా. చాలా కష్టాల్లో ఉన్నారు. అటు చావు బతుకుల మధ్య ఆముంది, ఏం చేయాలో అర్థం కాక ఈయనున్నాడు, ఇంటద్ది కూడా కట్టుకోలేని పరిస్థితిలో ఈ కుటుంబం ఉంది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి వెంటనే మాటల్లో కాకుండా చేతల్లో మీ విజ్ఞతని, మీ ప్రభుత్వ పనితీరుని చూడ చూపించమని మల్లాది విష్ణుకి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి డిమాండ్ చేస్తాం.